Welcome back to my channel Sravanthi B Telugu YouTuber. ఇంకా ఈరోజు అయితే ఇది మూడో శనివారం అండి. మూడు శనివారాలు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను వెంకటేశ్వర స్వామి పూజ పిండి దీపాలది. ఇంకా ఈరోజు అయితే ప్రత్యేకంగా అయితే నేను తులసిమాలనైతే కట్టానమాట. ఇంకా ఈరోజు తులసిమాల వేశానన్నమాట. ఇంకా నా చేతులతోనే నేనే స్వయంగా అల్లి దేవుడికైతే ఇలా సమర్పించుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇక్కడైతే తులసి మాలలను అయితే కోసి శుభ్రంగా కడిగేసి ఇలా అయితే అల్లేస్తున్నాను అనమాట. ఇంకా ఈ వీటి మధ్యలో ఈరోజైతే మంచిగా స్వామివారిని అయితే మంచిగా డెకరేషన్ చేశాను అనమాట. నాకున్నంతలో నాకు తెలిసినట్టుగా చూడనీకైతే స్వామివారు చాలా బాగున్నారనమాట. ఇలా తులసిమాలను అయితే కట్టుకుంటూ నమో వెంకటేష్ అయితే అనుకుంటూ చేశానన్నమాట. మొత్తానికైతే తులసిమాల కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజు మళ్ళీ స్వామివారిని అయితే కొంచెం రోజ్ వాటర్ అయితే వేసి నీట్గా అయితే తుడిచేసాను అనమాట. ఫోటోనైతే ఇలా మంచిగా నీట్గా తుడిచి ఇంకా స్వామివారికి అయితే గంధంలో కొంచెం జవ్వాదిని వేసి కొంచెం రోజ్ వాటర్ అయితే వేసి ఇలా బొట్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడైతే స్వామివారికి నామం పెట్టేస్తున్నాను. ఇలా మిగతా వాటన్నిటికి కూడా బొట్టునైతే పెట్టేశాను అనమాట. ఇంకా మూడు వారాలు అయితే కంప్లీట్ అయిపోయి నాలుగో వారం కూడా కంప్లీట్ అయిపోయిందండి. అప్లోడ్ చేయడం మాత్రం కొంచెం లేట్ అయిపోయిందనమాట, మధ్యలో కొన్ని డిస్టర్బెన్స్ వల్ల. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇది చూసిన వాళ్ళైతే ఒక్కరన్నా చేసుకుంటారు అని అనుకున్నాను వీడియోలో. ఆ ఒక్కరైతే ఖచ్చితంగా చేసుకున్నారండి. నాకైతే ఆ హ్యాపీనెస్ అనిపించింది అనమాట. ఎందుకంటే వాళ్ళు చూసిన వాళ్ళైతే నాకు మెసేజ్ చేశారనమాట, ఎలా చేయాలి ఏంటనేది అయితే నార్మల్గా వాట్సాప్ మెసేజ్ చేశారనమాట. ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఈ విషయాన్ని అయితే అలా ఎవరో ఒక్కరైతే చేసుకొని వాళ్ళు వాళ్ళ కష్టాన్ని అయితే దూరం చేసుకోవాలని అయితే దేవుడికి దగ్గరగా ఉంటున్నారని అయితే నాకు అనిపించింది అనమాట. నిజానికైతే ఇప్పుడు యూట్యూబ్లో కూడా చూస్తే ఈ వెంకటేశ్వర స్వామి పూజ అనేది ప్రతి ఒక్కరు చేసుకుంటున్నారు. ఇంకా దీని గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాలంటే ఎన్నో కుటుంబాలను నిలబెట్టిన పూజ అని కూడా అంటున్నారనమాట. అంత మంచి మహిమ కల ఈ పూజని మనం కూడా తప్పకుండా చేసుకుందామండి. ఈసారి చూసిన వాళ్ళల్లో ఎవరైనా ఒక్కరు మళ్ళీ చేసుకుంటారనుకుంటున్నాను. సో స్వామివారు చూసారా ఎంత బాగున్నారో తులసిమాలలో స్వామికి అయితే ఇలా దండ కట్టేసి వేశానన్నమాట. ఇంకా వీటి మధ్యలో అయితే ఇప్పుడు నా దగ్గర ఉన్న చామంతిలు గులాబీ పూలను అయితే పెట్టి డెకరేషన్గా చేశానన్నమాట. సో ఇంకా స్వామివారికి అయితే యథాస్థానంలో కూర్చోబెట్టేశానన్నమాట. నేనైతే ప్రతి వారం ఇలా రెండు పిండి దీపాలనే పెట్టుకుంటున్నానండి. ఒక్కొక్కరు ఒక్కోలాగా చేసుకుంటూ ఉంటున్నారనమాట ఈ పూజ అనేది. ఇంకా చెప్పాను కదా, ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసుకోవడంలో తప్పేం లేదు. ఏది చేసాము ఎలా చేసాము అనేది కాదు, దేవుడికి మన మనసుని ఎంత దగ్గరగా చేసామనేది అయితే ఇంపార్టెంట్ అని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే ఎంత భక్తి చేసినా ఏది చేసినా దేవుడు మనకి ఇది ఇవ్వలేకపోయాడే అని అనిపిస్తుంది. కానీ దానికి మనం గత జన్మలో చేసుకున్న పుణ్యాన్ని బట్టి ఈ జన్మలో ఉంటుందని అయితే నాకు అనిపిస్తుంది అనమాట. ఈ జన్మ అంటూ చేసుకున్న పుణ్యాన్ని మరో జన్మకంటూ ఇస్తాడేమో దేవుడు అని అంటారు కదా. అలా అయితే మొత్తానికైతే ఇలా పిండి దీపాని కోసం అయితే బియ్యం పిండిని అయితే తీసేసుకొని అందులో కొంచెం బెల్లం వాటర్ అనమాట, బెల్లం నా వాటర్ వేసి నానబెట్టుకున్న తర్వాత దాన్ని అయితే ఇందులో వేసి ఇలా పిండి ముద్దలాగా అయితే చేసేసుకున్నాను అనమాట. రెండు దీపాల కిందగా. చాలామంది అయితే ఏడు ద్వీపాలు కూడా పెట్టుకుంటున్నారనమాట పిండి దీపాలు. ఇక నేనైతే ఇక్కడైతే ప్రజెంట్ అయితే నేను ప్రతి వారం అయితే రెండే దీపాలు పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా వీటికైతే ఇప్పుడు గంధంతో మంచిగా స్వామివారి నామాన్ని అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ గంధంతో నామాన్ని పెట్టి మధ్యలో మరొక నామం పెట్టేసి మూడు నామాల్లో మధ్య నామానికి అయితే నేను కుంకుమను అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. నాకైతే ఈ పిండి దీపాలని ఇలా చూస్తుంటే చాలా అంటే చాలా మంచిగా దేవుడికి నా చేత్తో బొట్టు పెట్టిన ఫీలింగ్ వస్తుందన్నమాట. నాకైతే అంత సంతోషాన్ని ఇస్తుందన్నమాట. సో మొత్తానికైతే ఇప్పుడు మళ్ళీ నెయ్యిని, ఆవు నెయ్యిని అయితే దీపాలలో వేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఈ పూజ చేస్తున్న రెండు వారాల నుంచి అయితే మనకైతే మన ఇంటి దగ్గరకైతే ఆవు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇంకా ఆవు వచ్చినందుకైతే నేను దానికి వాటర్ మిలను ఇంట్లో ఏదో ఒకటి ఉంటే ఏదో ఒకటి అయితే పెట్టేసుకుంటాను అనమాట. దీన్ని బట్టి అయితే నాకైతే దేవుడు మంచి రిజల్టే ఇస్తాడని అయితే అనుకుంటున్నాను అనమాట. సో మొత్తానికైతే ఇప్పుడు ఈ దీపాలను కూర్చోబెట్టడానికైతే నేను ఇక్కడ తమలపాకులను పెట్టేశాను, రెండు అక్కడ రెండు ఇక్కడ రెండు అనమాట. ఇంకా ఈ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకునేటప్పుడు ఇలా పిండి దీపాల కింద ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ తమలపాకులు ఉన్నాయి కదా, మన చెట్టుకున్న తమలపాకులను అయితే తెంపి ఇలా పెట్టుకున్నాను అనమాట. చూసారా, మొత్తానికైతే ఆవు నెయ్యిని అయితే వేశాను. తర్వాత అయితే ఇంకా మనం దీంట్లో అయితే ఒత్తును వేసుకోవాలి కదండి. ఇంకా చూసిన వాళ్ళకైతే అర్థమవుతుందండి, ఎవరైనా కొత్తగా చూసారనుకోండి వాళ్ళకు కూడా కొంచెం ఐడియా వస్తుందని అయితే ప్రతి వారం అయితే చేసి చూపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే ప్రసాదాలకైతే మూడు గిన్నెలకైతే మూడు బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ పానకాన్ని అయితే పోసాను. తర్వాత అయితే ఇందులో ఒక తులసి దళాన్ని కూడా వేసాను అనమాట. కొంచెం మిరియాల పొడిని కూడా వేసుకొని కొంచెం ఇలాచి ఒకటి ఉన్నా సరే కొంచెం ఇలాచి పౌడర్ అయినా వేసుకోవచ్చు అనమాట పానకంలో. ఇంకా ఈరోజు ప్రసాదం కిందకైతే పెసరపప్పు అలాగే బియ్యం ప బెల్లం వేసి అయితే పరమాన్నాన్ని అయితే వండాను అనమాట. తర్వాత పెసరపప్పు నానబెట్టుకొని నానిన పెసరపప్పుని ప్రసాదం కింద వడపప్పు అంటాం కదా, దాంట్లో కొంచెం బెల్లం ముక్కను కూడా పెట్టాను. తర్వాత అయితే ఈ మూడు నైవేద్యాలను అయితే సమర్పించాను అనమాట. ఇంకా నేనైతే ఇవన్నీ రెడీ చేసుకొని తర్వాత దేవుడికి సంబంధించిన శ్లోకాలు అవన్నీ చదువుకుంటానని చెప్పాను కదండి. ఇంకా మళ్ళీ మధ్యలో డిస్టర్బెన్స్ కాకుండా అన్నీ ముందే ఏర్పాటు చేసేసుకున్నాం అనుకోండి, ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదన్నమాట. ఇక్కడైతే ఏడు ఒత్తులు వేసుకోవాలని చెప్పాను కదా, ఇలా ఏడు ఒత్తులను అయితే వేసేసాను అనమాట. ఇంకా ఇప్పుడు స్వామివారి దగ్గర అయితే మొత్తం సదురుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు కొంచెం స్వామికి సువాసన భరితమైనవి అంటే ఇష్టమని, దేవుడు అలంకరణ ప్రియుడు అని అంటూ ఉంటారు కాబట్టి ఇంకా మన దగ్గర ఉన్న జవ్వాదినైతే నూనెలో నెయ్యి దీపంలో వేశానండి. అలాగే కొంచెం సెంటును కూడా అక్కడ రుద్దానమాట. స్వామివారికి కూడా కొంచెం పెట్టాను. తర్వాత అయితే ఒక గిన్నెలో మళ్ళీ తాంబూలం కింద అయితే అరటి పండ్లను అయితే రెండు సమర్పించాను అనమాట. ఇలా ఫైనల్గా అయితే దేవుడి దగ్గర మొత్తం అయితే సదరేసుకున్నాను అనమాట. ఇది మాత్రం నేను ఈ పూజ మాత్రం మా పిల్లలు స్కూల్కి వెళ్ళాకే ప్రశాంతంగా కూర్చొని అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా కొందరు ఏమంటారంటే ఈ సమయంలో చేస్తారా ఆ సమయంలో చేస్తారా అంటారండి. ఇంకా కుదిరినప్పుడైతే కరెక్ట్ టైంకి చేసుకోవడంలో తప్పేం లేదండి. ఇంకా కుదరనప్పుడైతే కొంచెం ఆలస్యంగా అయితే అవుతుందండి. నేనైతే ఆలస్యమైన ఏదైనా కానీ దేవుడికి పూజ అనేది అయితే నేను నా చేతులతో చేసుకున్నాను కదా, టైం టైం కాకున్నా కానీ ఈరోజు అయితే పూజ చేసుకున్నానన్న ఫీలింగ్ అయితే నాకు ఉంటుందండి. ఇంకా మొత్తానికైతే ఏకాహారతితోనైతే దీపారాధన అయితే స్టార్ట్ చేశానండి. తర్వాత దీపారాధన చేసిన తర్వాత అయితే ధూపం దీపం అంటారు కదా, అలా అయితే అవన్నీ సమర్పించేశానండి. ఇంకా ఇప్పుడైతే మనము చూసారా మా స్వామివారు ఎంత మంచిగా ఉన్నారో, అందుకే అందరు ఒక్కసారి గోవింద గోవింద అనుకోండి. సో ఇక్కడ ధూపం దీపం అన్నీ సమర్పించిన తర్వాత అయితే దేవుడికి ఒక అష్టోత్తరము, అలాగే అమ్మవారి అష్టోత్తరము, గోవిందనామాలు అయితే చదువుకున్నాను అనమాట. ముందుగా స్వామివారి అష్టోత్తరం, తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం, తర్వాత గోవిందనామాలు చదువుకున్నాం అనుకోండి అయిపోతుంది. చదువు రాని వాళ్ళైతే యూట్యూబ్లో కొట్టేస్తే వస్తాయని చెప్పాను కదండి. ఇలా ఇవన్నీ చేసిన తర్వాత అయితే ఇంకొకసారి అయితే మళ్ళీ స్వామివారికి అయితే దాన్ని ఏమంటారండి, ఇలా సాంబ్రాణిని అయితే సమర్పిస్తున్నాను అనమాట. ఇంకా బొగ్గులు తెచ్చి వాటితోనైతే ఇప్పుడు అంత ఇప్పుడు దొరకట్లేవు, అంత ఇదిగా మళ్ళీ అవి రావాలంటే దానికి టైం పడుతుంది కాబట్టి ఇలాంటి డూప్ స్టిక్స్ అయితే మనకు మంచి అవైలబుల్గా ఉంటున్నాయండి. ఇంకా దాన్ని అయితే వెలిగించేసాను అనమాట. ఇంకా నైవేద్యం సమర్పించేశాను. ఈ మొత్తం పెట్టిన తర్వాత అయితే ఇవన్నీ అయిపోయాయి అనమాట. ఇంకా ఇప్పుడైతే స్వామివారికి అయితే ఒక టెంకాయనైతే కొట్టేశాను అనమాట. ఇక్కడ టెంకాయ కొట్టిన తర్వాత అయితే స్వామివారికి చూపించి టెంకాయనైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా కొబ్బరికాయకైతే చాలామంది బొట్లు పెడుతుంటారండి. ఇప్పుడు ఇలాంటి దేవుళ్ళకైతే మనము బొట్లు అనేది అయితే పెట్టకూడదండి. అమ్మవారి పూజ చేసినప్పుడు మాత్రం మాంకాలమ్మ, ఎల్లమ్మ ఇలా అంటారు కదా, వాళ్ళకు కొబ్బరికాయ కొట్టినప్పుడు అయితే బొట్లు అనేది అయితే పెట్టాలని అయితే నేను ఒక దాంట్లో విన్నానండి. సో మొత్తానికైతే ఇప్పుడు హారతిని అయితే ఇచ్చేసానమాట. ఇంకా స్వామివారికి కూడా చూపించేసాను అనమాట. మీరు కూడా చూసేయండి. ఇంకా ఫైనల్గా అయితే అన్నీ పూజ కంప్లీట్ అయిపోయినాక ఒకసారి మనసారా స్వామిని అయితే దండం పెట్టేసుకుంటున్నానండి. తర్వాత నేను కూడా కొంచెం గంధం బొట్టునైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజైతే ఏడు శనివారాల వ్రతం కానీ లేదంటే పిండి దీపాల పూజ అయినా కానీ ఇదైతే అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ఇంట్లో వంట చేసుకున్నాం కదా, ఇంకా అన్నం అయితే వండాను, బెండకాయ ఫ్రై చేశాను అనమాట. ఇలా పచ్చిమిరపకాయలు వేసి అయితే తర్వాత అయితే ఇంకొక కర్రీ కిందకైతే గంగమాయిల టమాటా కూరనైతే వండానండి. ఇంకా మొత్తం వీడియోని అయితే చూపించలేకపోయాను అనమాట, ఇంకా లెంత్ అయిపోతుందని. ఇంకా నాకు కూడా కొంచెం ఓపిక అనేది లేకుండే అనమాట. సో కొంచెమే షార్ట్ కట్లోనే చూపించాను అనమాట. ఇంకా ఈరోజైతే స్వామివారికి ఇలా చేశానన్నమాట నైవేద్యాన్ని అయితే. సో మొత్తానికైతే ఇదే ఈరోజు పూజ.